హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandana's Vantillu. ఇవాల్టి మన వీడియోలో గోధుమ పిండితో Tikkis అండి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చెప్పేస్తాను. ముందుగా రెండు టమాటాలు, రెండు ఆనియన్స్, ఒక మూడు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేయండి. అలాగే కొంచెం కరివేపాకు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే మూడు పచ్చిమిర్చి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి, కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చిని కొంచెం ఫ్రై అవ్వనిద్దాం. కొద్దిగా పచ్చిమిర్చి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోకి ఆనియన్స్ అండి, రెండు ఆనియన్స్ చూపించాను కదా, అవి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆనియన్స్ కూడా వేసేసుకోండి. వేసి బాగా మిక్స్ చేసేసేయండి. ఆనియన్స్ను బాగా కొద్దిగా ఫ్రై అవ్వనివ్వండి. ఇవి తొందరగా ఫ్రై అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ వేయండి, ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి బాగా కలిపేసేయండి. ఇది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయండి బాగా. ఆనియన్ని కూడా బాగా ఫ్రై అవ్వనివ్వండి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం టమాటాలండి, రెండు టమాటాలు తీసుకున్నాం కదా, ఆ రెండు టమాటాలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అండ్ అలాగే కొత్తిమీర అండి, ఇక్కడ ఇక్కడ నేను సగం కట్ట తీసుకున్నాను కొత్తిమీర. కొత్తిమీర కొంచెం ఎక్కువే వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. మనం Tikkis తినేటప్పుడు కూడా అది మనకు ఫ్లేవర్ తెలుస్తుంది అనమాట, కొత్తిమీరది బాగుంటుంది. వేసేసి ఇది కూడా బాగా మిక్స్ చేసేసేయండి. మిక్స్ చేసేసి ఇప్పుడు మనం టమాటాలని కాసేపు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మూత పెట్టేద్దాం కాసేపు. మూత పెట్టేసి ఒక టూ టు త్రీ మినిట్స్ అలా మనం పెట్టేసామంటే ఇలా ఫ్రై అయిపోతాయి. ఇలా టమాటాలని బాగా మగ్గనివ్వండి. చూడండి, ఇలా నొక్కి చూడండి తెలుస్తుంది. ఇప్పుడు మగ్గిన టమాటాలని కాస్త ఇలాగా స్మాష్ చేసుకుందాం కొద్దిగా, అంటే పీసెస్ లాగా లేకుండా మనకు బాగా కలిసిపోతుంది అనమాట ఇలా చేస్తే. ఇప్పుడు పౌడర్స్ వేసుకుందామండి. ముందుగా ఒక టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అండ్ ఇది వచ్చేసి వాము జీలకర్ర పొడి వేసానండి నేను హాఫ్ టేబుల్ స్పూను. అండ్ అలాగే మ్యాగీ మసాలా కొంచెం అండి. ఇక్కడ మీ దగ్గర వాము జీలకర్ర పొడి లేకపోతే వాము కొంచెం సపరేట్గా వేసుకుని జీలకర్ర పొడి ఉంటుంది కదా, అదైనా వేసేసుకోండి. అండ్ అలాగే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసేయండి.
వాము మాత్రం ఖచ్చితంగా వేయండి. వాము వేస్తేనే మనకు ఆ ఫ్లేవర్ బాగుంటుంది. పౌడర్ చేసైనా వేయండి, అలాగే కొంచెం అలా చేతిలో తీసుకొని వామును అలా నలిపేసేసైనా వేసేసుకోవచ్చు, అలా అయినా బాగుంటుంది. ఈ పౌడర్స్ని ఇప్పుడు కాసేపు ఫ్రై అవనిద్దాం. ఈ పౌడర్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ కప్పు గోధుమ పిండి అండి. గోధుమ పిండి వేసుకొని అండ్ అలాగే ఒక పెద్ద స్పూన్తో బియ్యం పిండి అండి, ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకోండి. వేసేసుకుని బాగా కలిపేసేయండి. ఇలా కలిపేటప్పుడు మీకు ఇక్కడ పిండి ఎక్కువైనట్టు అనిపిస్తుంది కానీ ఏం కాదండి, మొత్తం కలిపేసరికి సరిపోతుంది. ఇది కలిపేటప్పటికి మనం ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఆఫ్ చేసేసుకొని ఇది కలిపేసేయండి ఇలా బాగా. ఇది బాగా మిక్స్ చేయాలండి. బాగా మిక్స్ చేస్తేనే మనకు Tikkis బాగుంటాయి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేయాలి. అంటే మనకు పౌడర్ వైట్గా కనిపించకూడదు అనమాట. ఈ విధంగా ఫ్రై ఫ్రై చేసిన దాంట్లో అంతా కలిపేసేయాలి. ఇప్పుడు దీన్ని కాసేపు మనము చల్లారనివ్వాలండి. ఒక బౌల్లోకి తీసేసుకొని చల్లారనిద్దాము. అదే ప్యాన్లో ఉంటే హీట్ ఉంటుంది కదా, తొందరగా చల్లగా అవ్వదన్నమాట. అందుకోసమని మనం సపరేట్ బౌల్లోకి తీసేస్తే తొందరగా చల్లగా అయిపోతుంది. చూడండి, ఇప్పుడు చల్లగా అయిపోయింది. ఇలా చల్లగా అయిపోయిన తర్వాత దీన్ని మనం ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకొని ఇలా ముద్దలాగా చేసుకోవాలండి. అంటే మనం చపాతీలకు చేస్తాం కదా, అలా చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేటప్పుడు ఒకవేళ మీకు ఇలా కావట్లేదు ముద్ద అని ఏమైనా ఇబ్బంది అనిపిస్తే కాస్తంత ఆయిల్ వేయండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తే మనకు ఇలా ముద్దలాగా అయిపోతుంది. నేనేం ఆయిల్ ఏం వేయలేదండి, అలాగే అయిపోయింది చూడండి. అంటే మనం ఇలా దీన్ని బాగా ప్రె ప్రెస్ చేస్తూ చేయాలండి ఇలా ముద్దలాగా. చూడండి, ఈ విధంగా ఉంటుంది ముద్దలాగా చేస్తే. చూడండి, ఇప్పుడు దీన్ని కాసేపు మనము అలాగే ఉండనివ్వాలి. అంటే ఇది బాగా పీల్చుకోవాలన్నమాట, అంటే ఫ్లేవర్స్ అన్నీ మంచిగా పిండిలోకి. కాబట్టి కొద్దిసేపు మూత పెట్టేసేసి ఒక ఐదు నిమిషాలు అలాగే వదిలేద్దాం, ఐదు నుంచి పది నిమిషాల పాటు. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూడండి ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనము మన చేతులకి ఆయిల్ రాసుకోవాలండి. ఇలా బాగా ఆయిల్ రాసేసుకుని ఇప్పుడు మనం కొంచెం ఇలా పిండి ముద్దను తీసుకొని మనము Tikkis లాగా ఒత్తుకోవాలండి. చూడండి, ఈ విధంగా కొంచెం పిండి ముద్ద తీసుకొని ఫస్ట్ ఇలా రౌండ్గా చేసి మళ్ళీ ఇలా చేతిలో పెట్టుకొని ఇలా నొక్కండి. ఈ విధంగా చేస్తే మనకు టిక్కీ షేప్ వచ్చేస్తుంది. ఈ విధంగా చేయొచ్చు. ఇలా మీరు రౌండ్గానే కాకపోయినా ఒకవేళ మీకు ఏ షేప్ వస్తే ఆ షేప్, ఒకవేళ స్క్వేర్ కా కావాలంటే స్క్వేర్స్ లాగా అయినా చేసుకోవచ్చు.
ఇలా రౌండ్గా అయినా చేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇది మరీ లావుగా ఉండకూడదు, మరీ పల్చగా ఉండకూడదండి. మీడియంగా చూసుకొని ఇలా సైజ్ ఒత్తుకోండి. మరీ పెద్ద పెద్దగా కూడా చేసేయకండి, మనకు ఫ్రై అవ్వవు ఆయిల్లో, చిన్న చిన్నగానే ఉండాలి. చూడండి ఈ విధంగా అన్నమాట. చూడండి, ఇంత లావు ఉంటే సరిపోతుంది. నేను చూపిస్తున్నట్టుగా ఈ ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడు మనం మిగిలిన పిండి మొత్తాన్ని ఇదే విధంగా చేసుకుందాము. ఇది చివరిది చిన్నగా అయిపోయింది అనుకోకండి, పిండి ఇది చివరిలో ఇంతే మిగిలింది. చిట్టి టిక్కీ ఒకటి వచ్చింది. మనకు పగుళ్ళు ఉండకూడదండి మెయిన్ ఈ చిక్కీస్లోకి, అలా చూసుకొని కలుపుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న అన్ని టిక్కీస్ ఉన్నాయి కదండి, చూడండి ఇన్ని వచ్చాయి నాకు ఆ పిండితో, ఒక టెన్ వచ్చాయండి. ఇప్పుడు వీటిని మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం అయితే ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ని బాగా వేడెక్కనివ్వండి. చూడండి, ఈ విధంగా చెక్ చేసుకోండి ఆయిల్ హీట్ అయిందా లేదా అని. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అవ్వకముందే వేసినామంటే మనకు టిక్కీలన్నీ విడిగిపోతాయి, ఫ్రై అవ్వవు. కాబట్టి ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇలా స్లోగా ఒక్కొక్కటిగా వేసుకోండి టిక్కీస్. మీరు తీసుకున్న ప్యాన్ని బట్టి ఎన్ని పడతాయో అన్ని వేసుకోండి. వేసుకొని ఈ విధంగా చూడండి ఇలా వేసేసేయండి. వీటిని మళ్ళీ కదపకండి, మీరు వేసిన వెంటనే కాసేపు అలాగే వదిలేయండి. ఒక రెండు నుంచి మూడు నిమిషాల తర్వాత ఈ విధంగా స్లోగా ఇలా విడదీయండి. ఇది చాలా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఇలా కలిపామంటే విరిగిపోతాయి టిక్కీస్. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఇక్కడ డిష్ అవుట్ చేసుకుంటే అయిపోయింది, మన టిక్కీస్ రెడీ అయిపోతాయండి. చూడండి, ఈ విధంగా వచ్చాయి ఫ్రై అయిన తర్వాత. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో ఏమీ లేనప్పుడు ఈవినింగ్ టైమ్స్ కానీ అలా మనకి ఏమన్నా స్నాక్స్ తినాలి అనిపించినప్పుడు గోధుమ పిండి ఉంటే చాలు, ఇలా చేసేసుకోవచ్చు. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్.